కేవలం 47 లక్షలకి 100 గజాల ఇల్లు. మరి ఇక్కడ కాదండి, అందరికీ తెలుసు కదా ghatkesar చాలా ప్రైమ్ లొకేషన్. అటువంటి ప్రైమ్ లొకేషన్ NFC Nagar లో మనకి ఈ ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చింది. Hello guys, welcome back to my channel. నేను మీ Vinitha Vini. ఈ రోజు అయితే వీళ్ళ దగ్గర 4 ప్రాపర్టీస్ సేమ్ సైజెస్ తో మనకి 100 Sq. Yards కేవలం 47 లక్షలే అంటున్నారు. మళ్ళీ ఇది ఫిక్స్డ్ ప్రైస్ కూడా కాదండి, నెగోషియబుల్. సో ఆల్రెడీ దీంట్లో 4 ప్రాపర్టీస్ లో 2 ప్రాపర్టీస్ అనేటివి సోల్డ్ అవుట్ అయినాయండి. సో చాలా మంచిగా కన్స్ట్రక్షన్ చేశారు. కన్స్ట్రక్షన్ కి ఎక్కడ తగ్గకుండా అలాగే ఇంటి ఎదురుగా మనకి 30 ఫీట్ రోడ్ అనేది ఇచ్చారు. అండ్ ఎలివేషన్ పార్ట్ చూసుకుంటున్నట్లయితే పెయింటింగ్ కలర్ గానీ డిజైన్ గానీ చాలా అద్భుతంగా ఉంది. క్వాలిటీ ఏ మాత్రం తగ్గకుండా చాలా మంచిగా కన్స్ట్రక్షన్ చేశారు. బయట గార్డెనింగ్ కి మనకి మంచిగా స్పేస్ కూడా ఇచ్చారు. అలాగే క్వాలిటీ గేట్ కూడా పెట్టారండి. మనకి కార్ పార్కింగ్ పర్పస్ లేదంటే బైక్ పార్కింగ్ పర్పస్ ఇక్కడ చూసుకునే స్లోప్ దగ్గర కూడా మంచిగా గ్రానైట్ అనేది ఇచ్చారు. ఒకసారి పార్కింగ్ ఏరియాలోకి వెళ్ళి పార్కింగ్ ఏరియా కవర్ చేద్దాం. ఇప్పుడైతే నేను పార్కింగ్ ఏరియాలో ఉన్నాను. బోర్ అండ్ సంప్ ఇచ్చారు, స్టెప్స్ ఏరియా. అలాగే పైన ఒక్కసారి ఫాల్ సీలింగ్ వర్క్ చూసుకుంటున్నట్లయితే చాలా అద్భుతంగా ఉంది. విత్ లైటింగ్స్ తో సహా ఇచ్చారు. అండ్ మనకి ఇక్కడ పిల్లర్స్ కి కూడా మంచిగా గ్రానైట్ అనేది పెట్టారండి. అండ్ ఇక్కడ మనకి కింద మనకి స్టెప్స్ ఏరియా కింద వాష్ ఏరియా అండ్ ఇక్కడ మనకి బాత్రూమ్ కూడా ఇచ్చారు. ఒకసారి లోపల చూసుకుంటున్నట్లయితే సెట్ బ్యాక్ చూసుకుంటున్నట్లయితే చాలా స్పేషియస్ గా ఉందండి. సో నేను మళ్ళీ బ్యాక్ తర్వాత కవర్ చేస్తాను. అలాగే ఇక్కడ మెయిన్ డోర్ చూసుకుంటున్నట్లయితే మనకి క్వాలిటీ ఇండియన్ టేక్వుడ్ డోర్ అనేది పెట్టారు. సో చూస్తున్నారు కదా, మనకి మంచిగా ఫినిషింగ్ ఉంది. అలాగే లాక్ సిస్టమ్ కూడా మంచిగా బ్రాండెడ్ the పెట్టారండి. ఒకసారి లోపలికి వచ్చి హాల్ ఏరియా కవర్ చేద్దాం. ఇప్పుడైతే నేను హాల్ ఏరియాలో ఉన్నాను. నా బ్యాక్ సైడ్ గానీ నా పైన ఫాల్ సీలింగ్ వర్క్ గానీ చూసుకుంటున్నట్లయితే ఎంత అద్భుతంగా ఉంది చూడండి. టీవీ ఏరియా దగ్గర మొత్తం పెయింటింగ్ గానీ ఆ డిజైన్ గానీ మనకి సెల్ఫ్స్ కూడా ఇవ్వడం, పైన ఫాల్ సీలింగ్ కూడా ఎంత అద్భుతంగా ఉంది. ఇది 2 BHK property అండి. 100 Sq. Yards, North Facing, మనకి సేమ్ కన్స్ట్రక్షన్స్ అండి. ఇక్కడ మనకి వెంటిలేషన్ పర్పస్ విండోస్ కూడా ఇచ్చారు. ఇప్పుడు కిచెన్ ఏరియాలోకి వెళ్తున్నాము. సో స్టార్టింగ్ లోనే మనకి పూజా రూమ్ ఇచ్చారు. అలాగే కిచెన్ ఎల్ షేప్ లో ఇచ్చారు. ఈజీగా 2 to 3 members work చేసుకోవచ్చు. అయితే ఇది మనకి 100 Sq. Yards, North Facing, 30 feet road వస్తుంది ఇంటి ఎదురుగా. Ground floor 18 by 50 dimension, 100% vastu. అలాగే మనకి 24/7 వాటర్ ఫెసిలిటీ. ఇదైతే మనకి master bedroom, fall ceiling work, painting work అసలు ఎంత బాగుందండి. ఇంత తక్కువ బడ్జెట్ కి ఇంత మంచి ప్రాపర్టీ ఇస్తున్నారు. అయితే దీంట్లో సెల్ఫ్స్ కూడా ఇచ్చారు, వెంటిలేషన్ పర్పస్ విండో ఇచ్చారు. ఫాల్ సీలింగ్ వర్క్ అయితే అసలు ఇంకా వద్దులేండి. విత్ అటాచ్డ్ వాష్రూమ్ కూడా ఇచ్చారండి. అయితే మనకి 80% బ్యాంక్ లోన్ వస్తుంది. ఇది 2 BHK property. అలాగే మనకి Kendriya Vidyalaya school, DPS school, SLN function hall, Warangal highway, ఇలా చూసుకుంటూ వెళ్తే అన్ని కూడా మనకి నియర్ బై లో వస్తున్నాయండి. అండ్ వరంగల్ highway 1.5 కిలోమీటర్ వస్తుంది. ఇదైతే మనకి children's bedroom, fall ceiling work కానీ పెయింటింగ్ వర్క్ కానీ ఎంత బాగుంది కదా. చాలా అద్భుతమైన ప్రాపర్టీ అండి. మిస్ చేసుకోకూడదంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నంబర్ కి కాంటాక్ట్ అవ్వండి. ఒకసారి పైకి వెళ్ళి టెర్రస్ కవర్ చేద్దాం. బ్యాక్ కెమెరా నుంచి ఒకసారి ఓవరాల్ గా మొత్తం చూపిస్తున్నాను చూడండి.
సో ఎంత బాగుంది చూడండి ప్రాపర్టీ అయితే. అండ్ సెట్ బ్యాక్ వెనకాల వెళ్ళడానికి ఇంకొక డోర్ కూడా ఇచ్చారు మనకి. ఒకసారి పైకి వెళ్ళి టెర్రస్ కవర్ చేద్దాం. సో ఫైనల్ గా అయితే మనం టెర్రస్ మీదకి వచ్చేసాము. సో ఇక్కడ చూసుకుంటున్నట్లయితే మనకి బాల్కనీ ఏరియా దగ్గర ఇక్కడ ఇట్లా ఇచ్చారు. అండ్ స్పేషియస్ గా ఉంది. అలాగే మనకి వాటర్ ట్యాంక్ హైట్ మీద మంచిగా పెట్టారండి. సో ప్రాపర్టీ చూసారు కదా, ఎలా అనిపించింది అంటే మనకి 100 Sq. Yards ఈ కాలంలో కేవలం మనకి ప్లాట్ వస్తుంది. అలాంటిది మనకి 2 BHK house అనేది కన్స్ట్రక్షన్ చేసి మరీ ఇస్తున్నారు. సో ఇటువంటి ప్రైమ్ లొకేషన్ ఇప్పుడైతే ghatkesar లో మనకి ఇల్లులు దొరకాలన్నా కూడా చాలా ఇప్పుడు ఇదైపోయిందండి. ఎందుకంటే పాపులర్ అయిపోతుంది ghatkesar కూడా. అటువంటిది చాలా రీజనబుల్ ప్రైస్ లో 100 Sq. Yards 47 లక్షలకే ఇస్తున్నారు. అది కూడా ఫిక్స్డ్ ప్రైస్ కాదు, negotiable. For more details screen మీద కనిపిస్తున్న నెంబర్ కి కాంటాక్ట్ అవ్వండి. వీడియో నచ్చినట్లయితే దయచేసి లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.